Hello everyone, గత రెండు రోజుల నుంచి వల్ల విజయవాడ ఎలా అయిపోయింది, విజయవాడ సిచ్యువేషన్ ఏంటి అనేది అందరికీ తెలుసు కదా.
Rain వల్ల.
విజయవాడలో ఇంత దారుణంగా వస్తుంది అని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా వాటర్ అన్నీ రావడము, సగం ఇళ్ళకి పైగా మునిగిపోవడము అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడూ చూడలేదండి, వింటున్నాము కానీ నిజంగా అయితే ఇప్పుడే చూస్తున్నాను నేను. కానీ భవానీపురంలో, విజయవాడ భవానీపురంలో ఉన్నటువంటి మా ఫ్రెండ్స్కి అయితే ఫుడ్ దొరక్క, ఏం వాటర్ లేక, వాళ్ళ పిల్లలకి ఫీవర్ వచ్చి ట్యాబ్లెట్స్ దొరక్క ఏం చేయాలో అర్థం కాక చాలా ఇబ్బంది పడ్డారు గత రెండు రోజుల నుంచి. ఇవాళ అయితే కొంచెం రిలీఫ్ వచ్చింది వాళ్ళకి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే నిన్నటిది మొన్నటిది అండి ఈ వీడియో. వాటర్ అయితే ఎంతవరకు వచ్చాయి, ఏ లెవెల్ వరకు వచ్చాయి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. గత రెండు రోజుల నుంచి నిజంగా వాళ్ళకి ఫుడ్ లేక, కరెంట్ లేక ఎంత ఇబ్బంది పడ్డారో చెప్తుంటే నిజంగా చాలా బాధేసింది. ప్రజెంట్ కూడా వాళ్ళకి ఒకరికి ఫుడ్ దొరికితే ఇంకొకరికి ఫుడ్ దొరకలేని పరిస్థితిలో ఉన్నారు. బయట చూసారా, బయట ఇక్కడ అయితే అసలుకి మొత్తం మునిగిపోయింది, పంట పొలాలు, ఇల్లు అన్నీ. కానీ నిన్న సాయంత్రానికి మొత్తం అయితే ఇంకా ఎక్కువ వాటర్ ఉన్నాయంట. నిన్న సాయంత్రానికి చాలా తగ్గినాయి అని చెప్తుంది తనైతే. పాపం వాళ్ళకైతే భవానీపురంలో ఉన్న వాళ్ళకి, మీకు తెలి ఈ వీడియో చూస్తున్న ఎవరైనా సరే వెళ్ళి వాళ్ళకైతే ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఇక్కడ చూసారా, తగ్గుముఖం అయితే పెట్టింది. నిన్న సాయంత్రానికి కొంచెం రిలీఫ్ ఇచ్చిందంట. వాటర్ అన్నీ వెళ్ళిపోవేమో, ఇట్లనే ఉంటుంది, ఇంకా ఎక్కువ వర్షాలు పడతాయి అని చాలా బాధపడ్డారంట. కానీ కొంచెం రిలీఫ్ వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి విజిట్ చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ యోగక్షేమాలు అన్నీ కనుక్కొని వాళ్ళకి ఫుడ్, వాటర్ బాటిల్ అన్నీ సప్లై చేస్తామని చెప్పి వెళ్ళారంట. కానీ ఇవాళకి కానీ రాలేదు వాళ్ళు. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ వచ్చి పైన హెలికాప్టర్లలో వచ్చి ఫుడ్ అందరికీ ఇచ్చారంట. కానీ అక్కడ వాళ్ళు పాపం ఫుడ్ దొరక్క పిల్లలకైనా ఇంకా ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు ఎంత సఫర్ అయ్యారో కదా. అసలుకి చూ అసలుకి తలుచుకుంటేనే చాలా భయంగా బాధగా అనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఎవరికి రాదు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఫుడ్ అయితే ఇట్లా సప్లై చేస్తున్నారు. ఇలా అనే కాదు, ఏదో విధ ఏదో ఒక విధంగా వాళ్ళకైతే ఫుడ్ అన్నీ అందేలాగా చేస్తున్నారు. మనం కూడా మనకి చేతనైన సహాయం చేద్దామండి ఖచ్చితంగా వీళ్ళందరి కోసము. ఇంకా నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ ఎక్కడా రాకూడదు అని. అలాంటి నరకంలో ఒక ఒక ప్రెగ్నెంట్ లేడీ వాళ్ళ ఫాదరు తనని వాటర్లోనే నడుచుకుంటూ పెయిన్స్ వస్తుంటే తీసుకొని వెళ్తున్నాడు. అది చూస్తే నిజంగా చాలా బాధ అనిపించింది.
ఇలా అయితే వాళ్ళకి గవర్నమెంట్ అయితే ఇలా ఫుడ్ అయితే అందరికీ అందేలాగా చేసింది. ఇదైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ విషయం తెలిసిన వెంటనే. ముందు మెయిన్ ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి ఉంటే మనం ఎలా అయినా బతికేయచ్చు. అవే లేకపోతే చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని మనం ఎలా బతుకుతాము అనేది వాళ్ళకి ఒక ప్రశ్నార్థకంగా మారిపోతుంది కదా. ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. దయ దేవుడి దయ వల్ల వర్షాలన్నీ తగ్గిపోవాలి. ఈ వాటర్ అన్నీ ఏమి ఉండకూడదు, అంతా నార్మల్ అయిపోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఒక్కొక్కళ్ళు ఇంటి మిద్దె పైన మేడ మీదకి వెళ్ళి మాకు మాకు అని ఫుడ్ పిలుచుకుంటున్నారు. ఆర్మీ వాళ్ళైతే ఫుడ్ అయితే ఇలా సప్లై చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. కనీసం ఈ మాత్రమైనా సరే వాళ్ళందరికీ ఫుడ్ దొరుకుతుంది. ఇంకా ఇదంతా కోలుకోవడానికి చాలా టైం పడుతుందేమో అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో ఏంటో. ఒక ప్రెగ్నెంట్ లేడీకి పెయిన్స్ వచ్చి ఎట్లా తీసుకెళ్ళాలి అని తెలియక వాటర్లో తనని తీసుకెళ్తున్న దృశ్యం చూస్తే నాకైతే నిజంగా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చాయి. ఎలాంటి వాళ్ళైనా సరే అలాంటి సిచ్యువేషన్ ఎప్పటికీ రాకూడదు. వాళ్ళిద్దరూ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే నేను ఇక్కడ నెంబర్లు ఇచ్చాను, ఆ నెంబర్లకి కాంటాక్ట్ చేయండి. ఫుడ్ కానీ వాటర్ కానీ ఏదైనా సప్లై చేస్తుంది. నాకు తెలిసిన కొంత సమాచారాన్ని నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడికైనా సరే, అంటే ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉండి ఎందుకు షేర్ చేస్తున్నాను అని రావచ్చు. హైదరాబాద్ నుంచి విజయవాడ పరిస్థితి ఏంటి అని తెలియక విజయవాడ వెళ్ళే వాళ్ళైనా, అక్కడి నుంచి మంచి అంటే సేఫ్గా ఉన్న ఏరియాస్ నుంచి ఇంకొక ఏరియాకి వెళ్ళాలన్నా వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అని తెలియకపోతే ఎంతో కొంతమందికి యూజ్ అవుతుంది కదా అని నేనైతే ఈ వీడియో తీశానండి.